ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఘనపరచాలని దేవుడు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. సహజముగా ఒక ఇంటికి ఒక కొత్త వ్యక్తి వస్తే మొదటిసారి వారు రావడము గనక మనము వారికి ఎన్నో అతిథి మర్యాదలు చేస్తాం, బాగా చూసుకుంటాం, అన్నీ అమర్చి పెడతాం. కానీ అదే వ్యక్తి తరచుగా మన ఇంటికి రావడం, మన ఇంట్లో మన మనిషి వలె కలిసిపోవడం చూస్తుంటే ఆ వ్యక్తిని ప్రత్యేకముగా ఏమి చూడము. మనము తినేవే వారికి పెడతాం, మనం పడుకునే స్థలంలోనే వారికి కూడా ఏర్పాటు చేస్తాం. ఒకప్పుడు గౌరవంగా చూసిన వ్యక్తిని ఇప్పుడు సాధారణముగా చూడటం, ఒకప్పుడు ఏవేవో అమర్చిన వ్యక్తికి ఇప్పుడు మనము వాడిన వాటినే వారికి కూడా ఇవ్వడం అనేది చేస్తుంటాం. ప్రియులారా, ఈ రకమైన అలవాటును కలిగి ఉన్న మనము దేవుని విషయంలో కూడా ఇలానే చేస్తున్నాం. అదేంటి అని ఆలోచిస్తున్నారా? ఇదిగో, నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు మన హృదయమనే తలుపు తట్టినప్పుడు ఆయనను మన హృదయమనే ఇంటికి ఆహ్వానిస్తాం. అందుకే మనమే దేవుని ఇల్లు అని, మన దేహమే ఆయన ఆలయమని దేవుని వాక్యము స్పష్టముగా మనకు తెలియజేయుచున్నది. ప్రియులారా, మేము దేవుని జతపనివారమై ఉన్నాము. మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. మరియు మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరెరుగరా అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా తెలియజేయబడినది. అయితే నూతనముగా మన హృదయమనే ఇంటిలోనికి ఆహ్వానించిన దేవుణ్ణి రక్షించబడిన ఆహ్వానించిన తొలి దినాల్లో ఎంతో ప్రేమిస్తాం. అందుకే సమయానుసారముగా ప్రార్థన చేస్తాం, వాక్యము చదువుతాం.
పాపం అంటే ఆమడ దూరములోనికి పారిపోతాం. పరిశుద్ధతకి ప్రాధాన్యతనిస్తాం. అంటే దేవునికే ప్రథమ స్థానమును ఇస్తాం. మందిరమునకు, సంఘ కూడికలకు క్రమము తప్పకుండా సమయము ప్రకారము హాజరవుతాం. కాపరిని ఎంతో గౌరవిస్తాం, అందరినీ ఎంతో ప్రేమిస్తాము. కానీ కాలక్రమేణా రోజులు గడిచే కొలది దేవుడు పాతవాడు అయిపోతాడు. కాబట్టి ఎప్పుడు మాట్లాడే దేవుడే కదా, ఎప్పుడు వెళ్ళే మందిరమే కదా, ఎప్పుడు చేసే ప్రార్థనే కదా అంటూ నెమ్మది నెమ్మదిగా తిరిగి లోకములో పడిపోవడం, పాపములోనికి జారిపోవడం చేస్తూ ఆచారపూర్వకమైన భక్తిని చేస్తూ దేవుని ఎడల పరిపూర్ణమైన ప్రేమను విడిచిపెట్టి జీవిస్తూ ఉంటాం. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యము ఈ విధముగా సెలవిస్తుంది. నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేనెరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకొను వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేనెరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నువ్వు వదిలితేనే నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఇది నా గురించి కాదులే, ఎఫెసు సంఘము గురించి అని ఆలోచిస్తున్నావా? జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా, సంఘము అంటే నాలుగు గోడలు కాదు, మనమే దేవుని సంఘము కదా. కాబట్టి ఇది రోజు వాక్యము గురించి వింటున్న నీ గురించి, నా గురించే. మనలో ఎంతోమంది నేటి దినాలలో ఈ రీతిగానే జీవిస్తున్నారు. దేవునిపై ప్రేమ లేకుండా, దేవుని విషయాలలో ఆసక్తి లేకుండా, దేవుడంటే భయం లేకుండా, పరిశుద్ధతకు దేవుని సహవాసమునకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఇష్టానుసారముగా జీవిస్తూ మేము క్రైస్తవులమే, మేము రక్షించబడ్డాము, ప్రార్థన చేస్తున్నాము, దేవుని వాక్యాన్ని చదువుతున్నాం, పాటలు పాడుతున్నాం, మందిరానికి వెళ్తున్నాం, దేవుని సేవ కూడా చేస్తున్నాం, మాకేంటి మాలో తప్పు అని ఆలోచిస్తున్నారు. అందుకే దేవాది దేవుడే సెలవిచ్చిన మాట, మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద ఒక తప్పు మోపవలసి ఉన్నది అన్న వచనము ప్రకారము అవును ప్రియ సహోదరి సహోదరుడా, అన్నీ చేస్తున్నావు కానీ ప్రేమ లేదు. అదే దేవుడు ఈరోజు మనకి చెప్తున్న మాట. అంతేకాకుండా ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడునుగాక. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాస ప్రేమలు కలిగిన వాడవై నీవు వినిన హితవాక్య ప్రమాణమును గైకొనుము అన్న వచనముల ప్రకారము ప్రభు ఎడల ప్రేమ కలిగి మనము నడుచుకుంటున్నామా? ప్రభుకే మన జీవితముల ప్రథమ స్థానం ఇచ్చామా? ప్రభువును ఎదుర్కొనుటకు పరిశుద్ధముగా జీవిస్తున్నామా? ఒక్కసారి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఆలోచించి చూసుకోనండి, మీ హృదయాన్ని పరిశీలించి చూసుకోనండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన రాక సమీపముగా ఉన్నది కాబట్టి ప్రభువును ఎదుర్కొనుటకు పరిశుద్ధమైన జీవితాన్ని జీవించలాగున అట్టి కృపా ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ సురక్షితమైన రెక్కల చాటున సంరక్షించి కాపాడి మరొక శ్రేష్టమైన నూతన దినములో మిమ్మల్ని ఆరాధించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈరోజు సమస్య వలయములో చిక్కుకొని సమాధానము లేకున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎలాంటి సమస్యల్లో ఉన్నా మీపై ఆధారపడి ఎదుర్కొనే ధైర్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, అనవసరమైన నిందలు భయాలు మమ్మల్ని వెంటాడుతున్నాయి నాయన. మమ్మల్ని అపార్థము చేసుకుంటూ అవమానించేవారు ఉన్నారు ప్రభువా. కానీ మీ ప్రేమ మార్గములో నడిపిస్తున్నారు. అందును బట్టి తండ్రి మీకే స్తోత్రాలనైనా. అయా ప్రభు మెచ్చుకొనువాడే యోగ్యుడు కాని తన్ను తానే మెచ్చుకొనువాడు యోగ్యుడు కాదు అని మీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము దేవా మీరే మమ్మల్ని మెచ్చుకోవాలి. కాబట్టి మేము తగ్గింపు, క్షమాపణ, దయ, ప్రేమ కలిగి మీ బిడ్డలుగా నడుచుకునే సహాయం చేయండి. అయ్యా, మీరు పరిశుద్ధులు, మీ బిడ్డలమైన మేము కూడా పరిశుద్ధులుగా ఉండాలి. కాబట్టి ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ రక్తంలో కడిగి పరిశుద్ధాత్మ అనుగ్రహించి మీ కృపలో భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ దినాన్ని జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం.
ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీ కృపలో భద్రపరచండి. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవంటున్నావు. దేవా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శ్రమ, ప్రతి శోధన, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.